Pawan Kalyan గారు పిఠాపురంలో గెలుస్తారా లేదా అనే విషయంపైన ఇంకా అసలు సందేహం ఎక్కర్లా. వాస్తవంగా ఏంటంటే జరిగినటువంటి పోలింగ్ కానీ, పోలింగ్ సరళి కానీ, ఆ పోలింగ్ జరిగిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఎగ్జిట్ పోల్ వాయిస్ కానీ, ఏదైనా చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారి గెలుపు పైన ఎలాంటి అనుమానము లేదు. ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే గతంలో భీమవరంలోనూ గాజువాకలో ఓడిపోయారు కాబట్టి ఒక అభద్రతా భావంతోనో ఒక భయంతోనో కొంతమంది ఉంటే ఉండొచ్చేమో. ఆ రోజు ఎన్నిక వేరు, ఆ రోజు ఉన్న పరిస్థితి వేరు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. బలంగా పనిచేసేటువంటి నాయకులు లేకపోవటం కానీ, లేకపోతే ఒక సిస్టమేటిక్ వర్క్ జరగకపోవటం కానీ, దానికి వైసీపీ వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి వందల కోట్ల రూపాయలు కుమ్మరించడం కానీ, ఏదేమైనా ఆ ఎన్నిక దానికి తోడు అప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ గాలి కానీ, జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అనే దాన్ని పనిచేయటం కానీ, వాటెవర్ అన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేసినాయి. ఆ పనిచేసినటువంటి క్రమంలో అక్కడ ఓడిపోయినటువంటి పరిస్థితి. దానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యం అంతే. ఎన్నికల్లో ఒక్కొక్క ఎన్నిక ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అనుకూలంగా మారుతూ ఉంటుంది. దానికి కారణాలు అక్కర్లా. ఓడిపోవటానికి 100 కారణాలు కనబడుతూ ఉంటాయి, గెలవటానికి ఒక కారణం చాలు. అలాగే ఇప్పుడు పిఠాపురం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నీ కలిసి వచ్చినాయి. అక్కడ ఫస్ట్ వర్మ గారు వ్యతిరేకించిన తర్వాత వర్మ గారు ఆయనే బాధ్యత తీసుకొని, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఆయనే బాధ్యత తీసుకొని ఎలక్షనీరింగ్ అంతా ఆయనే చేయటం, nagababu గారు దగ్గరుండి ఆ ఎన్నికల మొత్తం కూడా ఆద్యంతం ఎన్నిక అయిపోయేంత వరకు కూడా ఎక్కడ ఎలాంటి లొసుగులు లేకుండా, లోటుపాట్లు లేకుండా అన్ని కార్యక్రమాలు దగ్గరుండి పర్యవేక్షించటం, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంత పూర్వంలా కాకుండా గతంలో ఎక్కువ ప్రచార కార్యక్రమాలు నిర్వహించాల భీమవరంలో కానీ గాజువాకలో కానీ. ఈసారి పిఠాపురంలో ఎక్కువ రోజులు ఆయన అక్కడ కాన్సన్ట్రేషన్ చేయటం, పెద్ద పెద్ద ర్యాలీలు పెట్టడం, మీటింగులు పెట్టడం, అంటే ఏ పరిస్థితుల్లో గెలవాలి అనేటువంటి ఆకాంక్ష. దానితోడు జనసేన పార్టీ అభిమానులు అనేక మంది అక్కడ ఎన్ఆర్ఐలతో సహా చాలామంది వచ్చి అక్కడ కాన్సన్ట్రేషన్ చేయటం, అవన్నీ ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ తక్కువగా ఉంది, ఎక్కడ ఎక్కువగా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి సరి చేసుకోవాలి అనేది ఒక సిస్టమేటిక్గా, అంటే ఎన్నిక మొత్తం కూడా ఒక పద్ధతిగా ఒక సిస్టమేటిక్గా ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా జరిగినటువంటి విధానం. కాబట్టి ఇక ఆయన గెలుపు పైన ఎలాంటి ఆలోచనలు అక్కర్లా. కాకపోతే వైసీపీ వాళ్ళు కాకి లెక్కలు ఏంటంటే, కాపుల్లో ఈ నోట్లు పోలేని దాంట్లో 75% పవన్ కళ్యాణ్ గారికి పడితే 25% వంగాగీత గారికి పడింది. బీసీల్లో ఈ నోట్లు పోలైనాయి, దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి 35% పడితే వంగాగీత గారికి 65% పడింది. ఎస్సీల్లో ఈ నోట్లు పడినాయి, దాంట్లో 75% వంగాగీత గారికి పడితే 25% పవన్ కళ్యాణ్ గారికి పడింది అనేది ఒక లెక్క తీసి ఆ లెక్క ప్రకారం వంగాగీత గారు గెలుస్తున్నారని చెప్పి ఒక డేటాను తీసి అదేదో వాళ్ళు ఆనందపడుతున్నటువంటి విషయం.
అసలు అది ఎలా చెప్తారు? ఒక ఎన్నికల్లో కాపులు మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ శాతం ఓట్లు వేశారనే నిర్ణయానికి వైసీపీ వాళ్ళు రావటం అదే దాంట్లోనే అర్థమైపోతుంది వాళ్ళ భావదారిద్ర్యం ఏంటనేది. ఎప్పుడు ఏ ఎన్నికల్లో కూడా ఒక కులం ఓట్లు ఒక పార్టీకి అనుకూలంగా పడి మిగతా కులాలు వ్యతిరేకంగా పడటం అనేది జరగదు. అట్లా ఎవరికి గెలుపు రాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిఠాపురంలో అన్ని వర్గాల ప్రజలు, వాళ్ళు బీసీలు కానీ ఎస్సీలు కానీ కాపులు కానీ అందరూ కూడా ఇనానమస్గా ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు, ఆయన కోట్లు వేస్తే పిఠాపురం అభివృద్ధి చెందుద్ది అనేటువంటి ఉద్దేశంతో అందరూ కూడా ఇనానమస్గా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు. పోలైనటువంటి 86% ఓట్లు 70% దాకా పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. తద్వారా ఆయన భారీ మెజారిటీతో పిఠాపురంలో గెలవబోతున్నారనేది అన్ని సర్వేలు ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండేటువంటి సర్వే వాళ్ళు కూడా చెప్తున్నటువంటి విషయం. కాకపోతే ఏంటంటే వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసేది చివరి నిమిషం దాకా మరి బింకం సడలకుండా ఉండటం అంటారు దాన్ని. అంటే వాళ్ళు మొండిగా ఉండటం, మేమే గెలుస్తాం అనేటువంటి ఒక మొండి మాట మాట్లాడటం ఏదైతే ఉందో దానికోసం వాళ్ళు మాట్లాడుతుంది. మనం అనుకున్నదే జరుగుద్దా? ఎప్పుడు కూడా ఇదే జరగాలని మనం మంకుపట్టుబడితేనో మొండితనంతోనో అది సాధించేటువంటి పరిస్థితి ఉండదు. వాస్తవాలను గ్రహించాలి, జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని గ్రహించాలి. ఖచ్చితంగా పిఠాపురంలో జరగబోయేది పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలుస్తున్నారు, దాన్ని అంగీకరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఇప్పటికే అంగీకరించాలా, లేదు అంటే 4వ తారీఖు తప్పనిసరిగా అంగీకరించాల్సి వస్తుంది. అంతకంటే జరిగేది ఏముండదు. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ యొక్క అంటే మొండిగా వాదించటం, లేదు మేమే గెలుస్తాం, లేదు మేమే గెలుస్తాం. ఎలా గెలుస్తారు? ప్రజలు ఓట్లు వేస్తే గెలుస్తారు. ప్రజలు ఓట్లు వేసారా లేదా అనేది క్లారిటీతో ఉంది ఇప్పటికే. లేదంటే రేపు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది 4వ తారీఖు. అంతకంటే జరిగేది ఏముండదు. చూద్దాం ఏం జరుగుతుందో.